అండి. ఈరోజు లంచ్లోకి బెండకాయ డీప్ ఫ్రై రసం అండి, ఈ రెండు చేశానండి. ఒకసారి ఇగో ఇట్లా డీప్ ఫ్రై ఇప్పుడు హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నానండి. శుభ్రం కడిగేసి తుడిచేసి ముక్కలు కోసేసి ఆరబెట్టానండి ఒక హాఫ్ అన్ అవరు. ఇట్లా కొన్ని కొన్ని వేసి ఇలా డీప్ ఫ్రై చేశానండి. అంటే కొన్ని కొన్ని చేయాలి, కొంచెం టైం పట్టిద్దండి, అయినా బాగుంటుంది. అంటే మరీ డీప్ ఫ్రై కాకుండా కొంచెం ఇట్లా మామూలుగా జిగురు లేకుండా ఉండడానికని అట్లా మిడిల్గా చేసుకున్నానండి. తర్వాత ఇట్లా ఆయిల్ కూడా కొంచెమే పట్టిద్ది, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి కదా బెండకాయలు. కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లో పోపు గింజలు వేసేసానండి. ఇట్లా రెండు రెండు ఎండుమిర్చి వేసానండి. ఇవి కొంచెం వేగనిద్దామండి. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేద్దామండి. కరివేపాకు వేసేసి ఇప్పుడు కొన్ని ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేసానండి. ఉల్లిపాయలు వేసేసి ఇవి కూడా కొన్ని మా కొంచెం మగ్గాలండి. మగ్గిన తర్వాత అప్పుడు డీప్ ఫ్రై ఆల్రెడీ ఫ్రై అయిపోయినాయి కదా, ఇక ఫ్రై అయిపోయినాయిగా ఎక్కువ టైం పట్టదు అనమాట, వాటికి తొందరగా అయిపోతుంది. ఇప్పుడు బెండకాయలు ఇవి కొంచెం బాగా మగ్గిన తర్వాత కొంచెం సా కొంచెం పసుపు వేసి కొంచెం వే వేయించుదామండి. అంటే కొంతమంది మామూలుగా ఇప్పుడు పల్లీలు వేసుకోవచ్చు, జీడిపప్పు వేసుకోవచ్చు, అట్లా కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇక నేను మేమైతే ఇట్లా చేస్తున్నామండి. ముక్కలు ఇట్లా బెండకాయ ఫ్రై చేసిన ముక్కలు ఇందులో వేసేసి కొంచెం అటు మొత్తం కలిసేలాగా తిప్పాలండి. తిప్పిన తర్వాత అప్పుడు సాల్ట్ను కారం వేసేసుకుందామండి. అంటే చూసి వేసుకోవాలండి, మనకి సరిపోయేంత ఒక స్పూన్ పట్టిద్దా అని చూసుకొని వేసుకోవాలి సాల్టు. సాల్ట్ వేసేసి కొంచెం కారం కూడా వేయాలండి. ఇగో సాల్ట్ వేసానండి. కొంచెం కారం కూడా వేసేద్దామండి ఇప్పుడే. ఇంకెంత ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయిద్దండి బెండకాయ ఫ్రై. ఈ కారం కూడా ఒక స్పూన్ రెండు స్పూన్లు వేస్తున్నా అండి, అంటే రైస్లో కలవాలి కదా అందుకని. ఇది ఒకసారి కలదిప్పేసి ఒక ఒక టూ మినిట్స్ అయితే ఇక పక్కన పెట్టేసుకోవచ్చండి. ఇక ఇంతేనండి బెండకాయ ఫ్రై అయితే మగ్గినట్టే, ఇక దించేయడమేనండి. ఇక ఇక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే అయిపోయిద్దండి బెండకాయ ఫ్రై అయితే. బాగుంటుందండి, ఇట్లా ఫ్రై తిన్నట్టు ఉంటుంది, మళ్ళీ పక్కన రసం కూడా పెట్టుకుంటే బాగుంటుందండి. ఇక నేను రసం కూడా పెట్టానండి. అంటే టమాటాను ఇవన్నీ మరగబెట్టేసిన తర్వాత ఉట్టి రసం ఒక్కటే తాలింపులో వేస్తానండి నేను. అది కూడా ఒక రోజు పెడతానండి వీడియో. ఇదిగోండి రసం చూడండి. బెండకాయ ఫ్రై ఫ్రైలకి ఏదన్నా రసం ఉండాలండి, రసం ఉంటే బాగుంటుందండి ఫ్రై చేసి.